హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ థర్టీ సిక్స్. టైం ఎనిమిది దాటిపోయింది. డిన్నర్ చేసే టైంలో స్నాక్ ఏంటమ్మా అని ముగ్గురు ఒకేసారి అంటే, మీరు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటే నేను టైం చూడలేదు అని ప్లేట్ చూపించి, టైం పడుతుంది కదా చేయడానికి, అది అయ్యాక వంట కూడా చేశాను, మీకు ఇవ్వడమే మర్చాను అంటూ టైమింగ్ రైమింగ్లో చెప్పి మీ నాన్న రావడానికి కొంచెం లేట్ అవుతుంది అన్నారు. ఆయన వచ్చాక అందరం కలిసి పెరటి ముందు ఉన్న అరుగులో తిందాం, అప్పటికి ఇది అరుగుతుంది అని ఇంటి ముందు ఉన్న అరుగులో నలుగురు కూర్చుని నవ్వుతూ ముచ్చట్లలో పడిపోయారు. పదయ్యాక ఇంట్లోకి వచ్చిన సుధాకర్ తన ముగ్గురు పిల్లల నవ్వులు చూసి ఉదయం నుండి ఆయన పడిన కష్టం మర్చిపోయి కాళ్ళు చేతులు కడుక్కోకుండానే వచ్చి వారితో జాయిన్ అయ్యారు. అప్పటికి వారు తిన్న నాలుగు పీస్లకు రెండుసార్లు వాంతి చేసుకుని అన్నం తినడానికి ముందు వాంతి అవ్వకుండా డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్ వేసుకుని నీరసంగా ఉన్న అనుకి ఓ ఓఆర్ఎస్ ఇస్తూ ఉన్న శ్యామలని చూసి ఏంటమ్మా అని అనురాగము నిండిన ప్రేమతో అడుగుతారు. అత్తింట్లో కూడా అనుషకి వాంతవుతూ ఉండేది. అయినా అన్ని పనులు తన చేతే చేయిస్తుంది శకుంతల. ఇలానే కంటిన్యూగా వాంతులు అయితే కడుపు అన్నాక వాంతి అవ్వదా, ఇది అందరికీ జరిగేదే అంటూ చెప్పి పని మాత్రం చేయకుండా వదిలిపెట్టేది కాదు. నీరసంగా ఉన్నా యాక్టివ్గా ఉన్నా పని చేయాలని చెప్పి పైపెచ్చు మిషన్ గిరాకీ కూడా పట్టుకొని అయ్యో కడుపుతో ఉన్న పిల్ల అంటే మా కాలంలో తొమ్మిది నెలల పొట్టేసుకుని పొలం పనికి కూడా వెళ్ళేవాళ్ళం అనేది శకుంతల. దాంతో పోలిస్తే నేను చెప్పేది ఏమంత పని, మిషన్ ఏమైనా మునుపటిలా కాళ్ళతో తొక్కాలా, మోటార్నే కదా అని కష్టమైనా కనీసం రెండు రోజులకి ఒకటైనా పూర్తి చేయాలి అని చెప్పింది. అక్కడ చూపించే పెత్తనం, ఇక్కడ చూపిస్తున్న ప్రేమ రెండింటికి చాలా వ్యత్యాసం ఉండేసరికి కంట్లో నీళ్లు తిరిగాయి అనూషకి. అను కన్నీరు చూసి అయ్యో ఏమైంది, ఏదైనా ఇబ్బందినా, కడుపులో నొప్పుందా లేక ఏదైనా అంటూ సుధాకర్ కంగారుగా అడుగుతూ ఉంటే ఏం లేదు నాన్న, కంట్లో నలుసు అంది. అత్తింటికి వెళ్ళిన కూతురు కష్టం తండ్రికి తెలిస్తే బాధపడడమే కాదు, అందుకు ఆయనే కారణమని కృంగిపోతారు అని. ఏది ఇటు చూడని అంటూ కళ్ళూదుతూ ఉంటే ఆ ప్రేమకి నాన్న అంటూ అనుష హత్తుకోగానే అను అంటూ తల నిమిరి అంతా ఓకే కదా అన్నారు. అని ఎందుకు మనసులో భయంతో అడిగారు. హా నాన్న అని మిమ్మల్ని ఇలా హత్తుకొని ఎన్ని రోజులు అవుతుంది, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నా అనగానే కడుపుతో ఉన్న ఆడపిల్లకి నిమి నిమిషానికో రకంగా ఉండడం సహజమే అని అనుష తల నిమురుతూ ఉంటే చెరోవైపు అర్జు శశాంక్ కూడా చేరి ఎన్ని రోజులు అవుతుంది మనం అందరం ఇలా అనుకున్నారు. అవును, కూతుళ్లకు పెళ్ళిళ్ళైనా మీకు వారిని గారాబం చేయడం తగ్గలేదు అని నవ్వుతూ కసిరి, లేవండి భోజనం చేద్దాం, ఇప్పటికే చాలా లేట్ అయింది అని పెరటి వైపు ఉన్న అరుగులో చాప పరిచి వండిన వాటిని పెడుతూ రండి అని గదుముతుంది శ్యామల. మీ అమ్మకి కుళ్ళు, మీకు తనకంటే నేనంటేనే ఎక్కువ ఇష్టం అంటూ శ్యామలను ఉడికిస్తూ ఉంటే, అవును చాలా కుళ్ళు, రండి మీరు మీ పిల్లలు అంటే నాన్న అక్కలకి మీరంటే ఇష్టం, నాకు అమ్మంటే ఇష్టం అని శ్యామలకి హత్తుకుంటే ఆమె కంటే ఒక అడుగు ఎత్తు ఉండటంతో శక శశాంక్నే ఆమె భుజం చుట్టూ చేయి వేస్తాడు. ఓహ్, అయితే నువ్వు నీ కొడుకు, నేను నా కూతుళ్ళు అంటూ నవ్వుకుంటూ ఉన్నారు సుధాకర్. టైం అవుతుంది చూడండి, అను పడుకోవాలి, రేపు ఉదయమే హాస్పిటల్కి వెళ్ళాలి, అల్లుడు గారు కూడా వస్తాను అన్నారు అని గుర్తు చేసి అనుష ముఖంలో అప్పటి వరకు తారాడిన ఆనందం కనుమరుగు చేసి ఆందోళన వచ్చేలా చేస్తారు శ్యామల. ఆవిడకి మాత్రం ఏం తెలుసు పాపం, కూతురు అల్లుడు బాగున్నారు అనుకుంది. ఆమె అనుకోవడంలో తప్పు లేదు. ఎందుకంటే అను ఎప్పుడూ తన బాధని చెప్పుకుంది లేదు. చిన్న చిన్న విషయాలు నవ్వుతూ చెప్పి ఇది అందరింట్లో ఉండేదే కదా, నాకు అంతే అంటుంది. శ్యామల కూడా అవును, ఇప్పుడు అందరికీ ఉన్న విషయమే. కొందరికి అమ్మలాంటి అత్త దొరికితే మరికొందరికి కోడల్ని గ్రిప్లో పెట్టుకోవాలి అనుకునే అత్త దొరుకుతుంది. అంతేకాని రాచి రంపాన పెట్టేవాళ్ళు కాదు కదా. నాన్న మీరు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని రండి, భోజనం చేద్దాం అని ఆర్చు పైకి లేస్తే అను ఎక్కువసేపు కూర్చుని ఉండటంతో తిమ్మిర్లు పట్టిన కాళ్ళు ఓకే అయ్యాక వాకింగ్ చేస్తుంది. అందరూ వచ్చేలోగా అమ్మ చేసిన పప్పుచారుతో పాటు అప్పడాలు కూడా గుత్తి వంకాయతో వండించి నీళ్ళ గ్లాసులు రౌండ్ టేబుల్ మాదిరి అమర్చి కూర్చున్నాడు. రాత్రివేళ చల్లగా గాలి వీస్తూ ఉంటే ఏసీ కూడా పనిచేయదు అనిపిస్తుంది. కన్న పిల్లలతో నవ్వుతూ కూర్చుని భోజనం చేస్తూ పిల్లలకి తినిపిస్తూ వారు కడుపు నింపుకునే పొట్టనే కాకుండా మనసుని ఆనందంతో నింపిస్తూ ఉంటే ఆ చంద్రుడు కూడా వారి ఆనందం చూస్తూ ముందుకు సాగిపోతూ ఉన్నాడు. ఉదయమే లేచి తల్లికి ఇంటి పనుల్లో సాయం చేయడంలో మునిగి కడుపుతో ఉన్న అనుష కోసం నానపెట్టిన పెసర్లు చూసి వాటిలో కొన్ని పక్కన పెట్టి మిగిలిన వాటిని మిక్సీ పట్టి రెడీ చేసింది అర్చన. పనులు అన్నీ ముగిసిన తర్వాత స్నానం చేసి డ్రెస్ వేసుకుంటూ టైం చూస్తూ టింగ్ అని వినిపించిన సౌండ్కి మొబైల్ తీసుకుంది చేతిలోకి. మెసేజ్ చూసి అబ్బా ఈరోజు స్కూల్ లేదు బంద్ అని ఉండడం చూసి ఉఫ్ అనుకుంది అర్చన. అయితే సాయంత్రం వరకు అమ్మ దగ్గర ఉండొచ్చు.
కదా అని అల్పానందం తనది. అలాగే అక్కతో తమ్ముడితో ఎక్కువసేపు టైం స్పెండ్ చేయొచ్చు అన్న సంతోషం. అదే ఆనందంతో వేగంగా నడుస్తూ వచ్చి కిచెన్లో చట్నీ చేస్తున్న తల్లికి చెప్పింది. అమ్మ ఈరోజు స్కూల్ లేదు అంటూ. అయితే ఇంకా ఏ నువ్వు సాయంత్రం వరకు ఉండొచ్చు. అప్పుడు తమ్ముడు నిన్ను దింపి అల్లుడిని కలిసి వస్తాడు. హాస్టల్ నుండి వచ్చిన బావమరిది కనీసం ఇంటికి కూడా వచ్చి పలకరించి వెళ్ళలేదు. దగ్గరలో ఉండి కూడా అంటారు అని కూతురికి చెప్తూ నేను అక్కని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అచ్చు, పన్నెండు గంటలకి అపాయింట్మెంట్ ఇచ్చారు అని నిన్న ఉదయమే ధీరజ్ ఫోన్ చేసి చెప్పాడు అనుషకి. మీ నాన్న పని జరిగే చోటికి వెళ్తారు, నేను అక్కతో హాస్పిటల్కి వెళ్ళి వస్తా, నువ్వు శశాంక్ ఇంట్లో ఉండండి అని చెప్పగానే అలాగే అమ్మా, నువ్వు టిఫిన్ చేసి తిను, వంట నేను చేస్తాను, మీరు హాస్పిటల్ నుండి వచ్చే వరకు వంట పూర్తి చేసి పెడతా. ట్వెల్వ్కి అన్నారు అంటే ఇక్కడ నుండి పది గంటలకే మీరు స్టార్ట్ అవ్వాలి. సిటీలోకి వెళ్ళాక ట్రాఫిక్ వల్ల లేట్ అవుతుంది కదా అమ్మా, ఉదయం పూట బంద్ అన్నారు, ఏమైనా రాస్తారోకోలు ఉంటాయేమో అని చెప్పి శ్యామల పెసరట్టు వేయడం పూర్తి అవ్వగానే రెడీ అవ్వమని చెప్పి ఫ్రెష్ అయి వచ్చిన తమ్మునికి తండ్రికి సర్వ్ చేసి అనుష వద్దకు వెళ్ళింది అర్చన. పంజాబీ డ్రెస్ ఒకటి లూజ్గా ఉండేలా వేసుకుని చున్నీతో పొట్టని కవర్ చేస్తూ ముఖంలో మాత్రం దిగాలు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది ఆమెకి. అక్క అని అర్చు పిలిచిన తర్వాత పక్కకు తిరిగి చెప్పు అంది. రా టిఫిన్ చేసి టాబ్లెట్స్ వేసుకుని ఉండు అమ్మ, నువ్వు హాస్పిటల్కి వెళ్ళాలి కదా అంటూ ఉంటే వెళ్ళాలి కదా, మీ బావగారు కూడా వస్తాను అన్నారు, ఆల్రెడీ ఫోన్ చేశారు, ఆయన ఆఫీస్లోకి వెళ్ళారంట, మేము హాస్పిటల్కి చేరగానే కాల్ చేయమని చెప్పారు. అక్క ఏం కాదు, నీకు బాబునే పుడతాడు అంటూ ఉన్న ఎందుకో తెలియని కంగారుతో అర్చు నీకు స్కాన్ చేసి కడుపులో ఉంది పాప ఆర్ బాబు చెప్పే వాళ్ళు ఎవరైనా తెలుసా? తెలిస్తే చెప్పవే, నాకు ఈ టెన్షన్ తట్టుకోవడం కష్టంగా ఉంది అని చెల్లిని అడుగుతూ ఉంది. అర్చుకి కూడా బాధగా అనిపించి అక్క నీకిప్పుడు మూడో నెల మాత్రమే, ఇప్పుడే జెండర్ తెలియదు, ఇంకో రెండు నెలలు అయ్యాక నీ కొడుకు అవయవాలు పుట్టుకు వస్తాయి, అప్పుడు నీకు తెలిసేలా నేను చూపిస్తా వాడిని స్కాన్లో, నువ్వు కంగారు పెట్టుకుని వాడికి దిగులు తెప్పించకు అంటూ పొట్టని చూపించింది. చెల్లి మాటలకి కొంచెం ధైర్యం వచ్చి నవ్వితే అక్క రా అంటూ తీసుకువెళ్ళి టిఫిన్ పెట్టి శ్యామల రాగానే ఆవిడని తినమని చెప్పింది. సుధాకర్ మాట్లాడి తెప్పించిన ఆటోలో హాస్పిటల్కి వెళ్ళారు ఇద్దరు. సుధాకర్ కూడా వెళ్ళిపోతే శశాంక్ అక్క కాసేపు బయటకి అని అదే వీధిలో ఉన్న అతని ఫ్రెండ్స్ వద్దకు వెళ్ళాడు. అర్చన టిఫిన్ చేసి వంట ముగించి మిగతా పనులు అన్నీ చేసి టైం చూడగా పన్నెండు అయ్యింది. అమ్మ అక్క హాస్పిటల్కి చేరుకొని ఉంటారని వారికి కాల్ చేస్తే ఇప్పుడే డాక్టర్ వచ్చింది, మమ్మల్ని పిలిచింది, మేము లోపలికి వెళ్తున్నామని చెప్పింది శ్యామల. పక్కనే ధీరజ్ కూడా ఉండడంతో మెల్లిగా మాట్లాడింది. అర్చు ఒక్కతే కూర్చుని తనకి బోర్ అనిపించి ఆరుకి కాల్ చేసింది. ఆఫీస్ క్యాంటీన్లో అతనికి అప్పుడప్పుడు అలవాటు ఉన్న సిగరెట్ తాగుతూ కొలీగ్తో సమోసా తింటున్న ఆరు అర్చు నుండి కాల్ వస్తే ఎక్స్క్యూజ్ మీ అంటూ పక్కకు పోయి పిప్పర్ ఆర్పేస్తూ, హలో, స్కూల్ లేదు, మీ వాళ్ళతో ముచ్చట్లు పెడుతున్నావు అనుకున్నా. నిన్నటి నుండి కాల్ కాదు మెసేజ్ కూడా చేయకుంటే అని అన్నాడు ఆరు. అదేం లేదు, ఇంట్లో అందరూ బయటికి వెళ్ళారు, ఒక్కదాన్నే ఉన్నా, నువ్వు గుర్తు వచ్చావంది అర్చన. మిస్ you అన్నాడు. ఏంటి ఒక్కరోజుకే? ఒక్కరోజుకే అయినా బాగా గుర్తు వచ్చావు, ఎస్పెషల్లీ నైట్ అన్నాడు ఆరు పక్కన ఎవరూ లేకపోవడం చూసి. నైట్ అనడమే అర్చుకి సిగ్గు ముంచుకు వచ్చింది. అబ్బా అంది. హే అబ్బా ఏంటి అబ్బా, నిజం తెలుసా నైట్ నాకెంత ఇబ్బంది అయ్యిందో నీకేం తెలుసు? పక్కన ఉండాల్సిన నువ్వు లేకుంటే నేను ఒక్కడినే నిద్ర పట్టక రాత్రంతా నీ తలపులలో గడిపాను అన్నాడు ఆరు. నిద్రలేక కళ్ళు ఎంత రెడ్ అయ్యాయో చూడు అంటూ వీడియో ఆన్ చేశాడు మొబైల్లో. అర్చు యాక్సెప్ట్ చేసింది. నిజమే, ఆరు కళ్ళు రెడ్ అయ్యాయి, అర్చు కండ్ల కనుక వచ్చినట్టు. హే are you okay అంది. ఈరోజు వస్తావు కదా అంటూ ఇంట్లో తను వేసుకున్న టీషర్ట్ అండ్ ప్యాంట్ చూస్తూ టీషర్ట్ నుండి కనిపిస్తున్న థ్రెడ్ చూస్తూ అడిగాడు ఓరగా. అతని చూపు పసికట్టి సెట్ చేసుకున్న అర్చు, వస్తున్నా, నువ్వు ఏ టైంకి వస్తావు ఇంటికి అంది. వస్తాను, టైం అంటే ఎప్పుడు వచ్చేది అన్నాడు ఆరు. పర్టికులర్గా టైం అడుగుతున్నావు వాట్? ఇంటికి కాకుండా ఇద్దరం ఎక్కడికైనా వెళ్ళాలి అని ప్లాన్ చేశావా? అబ్బా కాదారు, తమ్ముడు నిన్ను మీట్ అవుతాను అన్నాడు. ముందు వచ్చి వెయిట్ చేయడం కన్నా నువ్వు వచ్చే టైంకి అంటూ ఉంటే అమ్మో అనుకుని అర్చు ఒక పని చేద్దాం, నేను ఆఫీస్ నుండి మీ ఇంటికి వస్తాను, నువ్వు నాతో వచ్చే. మన ఇంటికి మీ తమ్ముడు వస్తే వద్దు, అమ్మ నిన్న అన్వితో చేసిన రచ్చ ఒకసారి గుర్తు తెచ్చుకుని వద్దు వద్దు, మరోసారి వస్తాడు, నేను నిన్ను పిక్ చేసుకుంటా అన్నాడు. అతని ఫేస్లో కంగారు క్లియర్గా కనిపిస్తూ ఉంటే ఆరు ఎనీ ప్రాబ్లం అంది. నిన్న వంట వద్ద వదిన చేసిన పెంట చెప్పాలి అనుకున్న చుట్టూ ఉన్న క్రౌడ్ చూసి ప్రాబ్లం ఏం కాదు, అమ్మ ఇప్పటికే నీ మీద కోపంతో ఉంది. నీ మీద కోపం అతని మీద ఏదైనా అంటే అత్తయ్య వాళ్ళంటే పెద్దవాళ్ళు అర్థం చేసుకుంటారు, వాడు చిన్నోడు కదా, అని అమ్మవారిని అనే మాటలు అర్చు చెప్పకున్నా మొన్న నరేష్ అంకుల్ని కలిసినప్పుడు ఆమె అడిగిన కట్నం విషయం తెలిసి ఇంటికి వెళ్ళినప్పుడు అల్లుడికి అంటూ పెట్టిన రింగ్ చూసి ఆమె ఏం అనగలదో అర్థం చేసుకున్నాడు. పెద్దవాళ్ళు ఆమె మాటలు వదిలేసిన చిన్నవాడు మనసులో నాటుకుపోతుంది. తన తల్లిని అపార్థం చేసుకోవడం ఆరుకి ఇష్టం లేదు. అందుకే వద్దు అంటూ నేనే వస్తా అని చెప్తాడు. సరే నీ ఇష్టం, నీకంత ముచ్చటగా ఉంటే నేనెందుకు వద్దంటాను అని నైట్ ఇక్కడే డిన్నర్ అంటుంది. హే అవేవి పెట్టుకోకు, రావడం ఇంటికి వెళ్ళిపోవడం అన్నాడు. నువ్వు భలే ఉన్నావు, గుమ్మం వరకు వచ్చిన అల్లుడికి భోజనం పెట్టకుండా పంపిస్తే మా గురించి ఏమనుకుంటారు, తప్పైపోతుంది. ఇదే మ్యాటర్ అత్తయ్యకి తెలిస్తే అమ్మో అంది కొంచెం డ్రామాటిక్గా. తన యాక్షన్ చూసి ఆరుకి నవ్వు వచ్చింది, నవ్వేశాడు. ఓకే నువ్వు వచ్చేలోగా అన్నీ రెడీ చేస్తా అంది. ఏం చేస్తావేంటి? ఏం చేస్తావంటే అల్లుడి మర్యాద మొన్న మా అమ్మ పెట్టింది కదా అనగానే, అమ్మో మొన్న అత్తయ్య గారు మరీ మొహమాట పెట్టారు అర్చు, నలుగురు తినాల్సిన ఫుడ్ని ఒక్కడికే సర్వ్ చేశారు. ఫుడ్ వేస్ట్ చేయడం ఇష్టం లేక కడుపులోకి తోస్తూ గొంతులో కుక్కుకున్నాను. బట్ ఇప్పుడు వన్ డిష్ మాత్రమే చేసి లైట్గా పెట్టండి, లేకుంటే రావడం ఇదే చివరిసారి అన్నాడు ఆరు. అబ్బా ఆరు ఊరుకో, నేను చూసుకుంటా, వస్తావు కదా అని అడిగింది. హా వస్తాను, ఓకే బాయ్ అని వెళ్ళిపోయి వర్క్లో ఉన్నాడు ఆరు. అతని మాటలకి తనలో తానే నవ్వుకొని పెళ్ళవడానికి ముందు ఇంట్లో ఎవరీ లేని టైంలో దొంగతనంగా ఆరుకి ఫోన్ చేసి మాట్లాడడం, ఇంట్లోకి ఎవరైనా వస్తే వెంటనే కట్ చేసి మెసేజ్ చేయడం అన్నీ గుర్తు వచ్చి ఆ రోజులు ఎంత బాగున్నాయి అనుకుంది అర్చన. ఆ రోజులు అనగానే స్వాతి గుర్తు వచ్చింది. అవును ఒకసారి తనకి కాల్ చేద్దామని డయల్ చేసింది, లిఫ్ట్ చేయలేదు. కాసేపు అయ్యాక చేద్దామని వాట్సాప్ వాట్సాప్ స్టేటస్ చూస్తూ ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యాక మళ్ళీ చేసింది. ఈసారి ఇంకో రింగ్ అయితే కాల్ కట్ అయిపోతుంది అనగా లిఫ్ట్ చేశారు. లిఫ్ట్ చేసింది స్వాతి కాదు, తనైతే అర్చన అంటుంది. మరొకరు ఎవరో లిఫ్ట్ చేసి హలో అన్నారు. కథ పట్ల మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ రూపంలో సూపర్ అని పెట్టిన I feel very happy further.